లాన రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ అర్రాషి వల్ ముర్తషి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు లంచం తీసుకునే వాళ్ళ మీద, లంచం ఇచ్చే వాళ్ళ మీద, ఇద్దరి మీద శపించారు అని హదీసులో తెలియచేయటం జరిగింది. లంచం ఇచ్చినా కూడా తీసుకున్నా కూడా. మరి లంచం అనేది ప్రపంచం మొత్తము, అతను అల్లాహ్ను నమ్మిన వ్యక్తి కావచ్చు, నమ్మని వ్యక్తి కావచ్చు, ఎవరైనా కూడా లంచం అనగానే కాస్త అసహ్యంగానే చూస్తారు. లంచం ఇవ్వాలి అంటే భారంగానే అనిపిస్తుంది. మరెవరైతే లంచం తీసుకుంటూ పట్టుబడతారో వాళ్ళ కోసము ఒక్కో దేశంలో ఒక్క శిక్ష కూడా ఉండనే ఉంది. పోలీసులు పట్టుకుంటారు, పై అధికారులు పట్టుకుంటారన్న భయం లేకపోతే లంచం ఎప్పుడైనా తీసుకుంటారు, ఎవరైనా తీసుకుంటారు, భయం భయంగానైనా కూడా తీసుకుంటారు. కానీ islam దగ్గరకు వచ్చేటప్పటికి ఈ లంచం ఇవ్వటము తీసుకోవటము హరాం అనగా నిషేధము అని చెప్పడం జరిగింది. అది ఇచ్చేవాళ్ళు కావచ్చు, తీసుకునే వాళ్ళు కావచ్చు. ఇచ్చేవాళ్ళు తమ పని తొందరగా అవ్వాలి అని ఒక ఉద్దేశంతో ఇస్తారు. కానీ మన హక్కు కేవలము మన పండితులు ఒక వంక తీశారు. అదేంటి అంటే మన హక్కు మనం తీసుకోవాలన్నా కానీ కాళ్ళు పట్టుకోవాలి, బతిమిలాడాలి, లంచం ఇవ్వాలి. అలాంటి పరిస్థితుల్లో లంచం చెల్లించటంలో తప్పు లేదు అని అన్నారు. ఎలాంటి పరిస్థితి? మనం ఎవరిదో హక్కు తీసుకోవటం లేదు, ఎవరిదో మనకి ఇవ్వమనటం లేదు, మంది మా మొహాన పడేయండి అని అడగటం కోసము లంచం ఇవ్వాల్సి వస్తుంది. మనది మన మొహాన పడేయండి అని చెప్పడం కోసం లంచం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆ పరిస్థితుల్లో మాత్రమే మనకి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రశ్నించాడు. అలా కాకుండా ఒకళ్ళ హక్కు మనకు వస్తుంది, ఒకళ్ళ హక్కు మనం తొందరగా తీసుకోవాలి, లేదా ఇంకొకరికి ఇబ్బంది కలిగేలా ఉండాలి, ఇవేవైతే ఉన్నాయో అది లంచం రూపంలో ఎలాగైనా కావచ్చు, పూర్తిగా నిషేధము, హరాం అని చెప్పడం జరిగింది. అయినా కూడా ఎవరైతే తీసుకుంటారో లేదా ఇస్తారో వాళ్లపైన అల్లాహ్ యొక్క లానత్ అని చెప్పడం జరిగింది. ఈ లానత్ అన్న పదానికి తెలుగులో కూడా పూర్తి అర్థం తెలుగులో 100% చేయాలంటే కుదరటం లేదు. ఎందుకు? లానత్ అల్లాహ్ యొక్క కోపమా, లానత్ అల్లాహ్ యొక్క శాపమా, అల్లాహ్ యొక్క ఆగ్రహమా, అల్లాహ్ యొక్క శిక్ష రాబోతుందా, ఇది అని చెప్పడానికి లేదు. అల్లాహ్కు ఆగ్రహం వచ్చేస్తుంది, అల్లాహ్కు కోపం కూడా వచ్చేస్తుంది, అల్లాహ్ భయంకరంగా పట్టుకుంటాడు. కాబట్టి ఈ లానతుతో, లంచం అనే లానతుతో దూరంగా ఉండండి అని గుర్తు చేయటం జరిగింది. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, కుల్ ఇన్ కాన ఆబావుకుం, ఓ ప్రవక్త వీళ్ళందరికీ చెప్పండి, మీ తల్లిదండ్రులు ఎంత ప్రేమగా మీరు చూసుకున్నా కూడా, వా అబ్నావుకుం మీరు ఎంతగా అభిమానించినా, మీ పిల్లల్ని మీరు అభిమానించినా కూడా, ఎంత ప్రేమించినా కూడా, వా ఇఖ్వానుకుం మీ సొంత సోదరులను ఎంత గౌరవించినా ఎంత ప్రేమించినా, వా అజ్వాజుకుం మీ భార్యలను మీరు ఎంత ప్రేమిస్తూ ఉన్నా, వా అషీరతుకుం అలాగే మీ బంధువులను ఎంత ప్రేమిస్తున్నా కూడా, వా అమ్వా మీ ధనం ఏదైతే మీరు సంపాదించుకున్నారో, అదైనా కూడా వతిజారతున్ తక్షౌన కసాదహ, మీ ధనాన్ని ఏదైతే వ్యాపారాల్లో మీరు ఖర్చు పెడుతున్నారో ఇదంతా కూడా మసాకిను తర్దౌనహ, మీరు ఏదైతే మీ ఇదంతా కూడా ఇష్టపడుతున్నారో మీ ఇంట్లో ఉండాలని, మీ ఇంట్లో మీ ధనం ఉండాలని, మీ కుటుంబం వాళ్ళు ఉండాలని ఏదైతే కోరుకుంటున్నారో అహబ్బ ఇలైకుం మినల్లాహి వ రసూలి, అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త కంటే ఇవి ఎక్కువైపోయినప్పుడు ఏంటి, మీ బంధువులు, మీ కుటుంబం వాళ్ళు, మీ భార్య పిల్లలు, మీ తల్లిదండ్రులు వీళ్ళంతా కూడా అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త కంటే ఎక్కువైనప్పుడు వ జిహాదిన్ ఫీ సబీలి, అల్లాహ్ మార్గంలో ఖర్చు పెట్టడము లేదా అల్లాహ్ యుద్ధ మార్గంలో యుద్ధం చేయటం కంటే మీ తల్లిదండ్రులు, భార్య పిల్లలు, కుటుంబము, ఇండ్లు, వ్యాపారం ఎక్కువ అనిపించినప్పుడు ఫతరబ్బసు, మీరు వేచి ఉండండి. దేనికోసమో తెలుసా? హత్తా యతి అల్లాహు బి అమ్రి, అల్లాహ్ తన మాటను తీసుకొచ్చేదాకా వేచి ఉండండి అని చెప్పడం జరిగింది. అల్లాహ్ యొక్క మాట ఒక వ్యక్తి కోసము మంచి, ఇంకొక వ్యక్తి కోసం చెడు అవుతుంది. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త కంటే ఎక్కువగా అభిమానం ఇతరుల మీద ఉన్నప్పుడు ఇది వాళ్లపైన అల్లాహ్ యొక్క లానత్కు ఆహ్వానిస్తుంది అనేది గుర్తు చేయటం జరిగింది. అయితే మన తల్లి ఎవరైనా కూడా మన చరిత్ర 1400 సంవత్సరాల ముందు, 1400 సంవత్సరాల కంటే ముందు ఏదైతే చరిత్ర ఉందో పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసము, కుటుంబం వాళ్ళ కోసము ఇతరులతో ఎన్నో యుద్ధాలు మనం చూశాము. ఎవరి కోసము? పిల్లలు, భార్య పిల్లలు, ఇంటి వారి కోసం, కుటుంబం వాళ్ళ కోసము ఎవరితోనో యుద్ధం చేశారు. అదే ఇంకొక పరిస్థితి వచ్చింది, తమ కుటుంబంతోనే యుద్ధాలు చేసుకునే స్థితి కూడా మనం చూశాము. ఒకళ్ళు ఒకవైపు చూస్తే ఎవరితోనో పోరాడుతున్నారు, ఎందుకు వీళ్ళు మనవాళ్ళు అని. ఇంకొక వైపు చూస్తే వీళ్లతోనే పోరాడుతున్నారు, ఎందుకు వీళ్ళు మాకు నచ్చలేదు అని. అంటే ఒక మనిషిని ప్రేమించినా ద్వేషించినా కారణాలు 100 ఉంటాయి. ధనం రావచ్చు, వ్యక్తిగతమైన సిద్ధాంతాలు రావచ్చు, ప్రేమ రావచ్చు, ద్వేషం రావచ్చు. ఒక కారణం లేకుండా 100 గొడవలు మన సమాజంలో పెరిగిపోవచ్చు. కానీ ఎక్కడైతే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త కంటే ఇవన్నీ ఎక్కువ అభిమానం చూపిస్తాయో అక్కడ అల్లాహ్ యొక్క శిక్ష తప్పకుండా వస్తుంది. అది ఇవాళ వస్తుందా రేపు వస్తుందా ఎదురు చూడండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అయితే అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త మీద ప్రేమ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా బాధ్యతలు గుర్తు చేయటం జరిగింది. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తని మీరు గౌరవిస్తున్నట్లయితే అతిథిని ఆహ్వానించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త అంతిమ దినాన్ని పైన మీకు విశ్వాసం ఉంటే బంధువులను గౌరవించండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అల్లా ఎవరైతే తమ పిల్లలకి తమ ఇంటి వారికి హక్కు చెల్లించారో వారు మంచివారు కాదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. తల్లిదండ్రులు ఎవరైతే సేవ చేయరో వాళ్ళు ప్రపంచంలోనే అల్లాహ్ యొక్క శిక్షకు గురవుతారో అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఇవన్నీ కూడా మనకు తప్పకుండా నేర్పించినటువంటి విషయాలు.
అల్లాహ్ మరియు ఆయన ప్రవక్త మీద విశ్వాసం ఉంటే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇవన్నీ పాటించాల్సిందే. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తని తీసేసినప్పుడు వీళ్ళ మీద మీ ఎంత అభిమానం ఉన్నా, ఎంత మమకారము, ఎంత ప్రేమ ఉన్నా కూడా నిర్ణీత సమయం వరకు మాత్రమే ఉంటుంది. మీ మాట విననప్పుడు మీ పిల్లల్ని మీరే తన్ని బయటకు నెట్టేస్తారు. మీ మాట వినకపోతే మీ తల్లిదండ్రులనే మీరు పట్టించుకోరు. మీ మాట వినకపోతే మీ బంధువుల పట్ల మీరు చాలా దురుసుగా ప్రవేశిస్తారు. మీరు చెప్పి చేయనట్లు వాళ్ళు చేస్తూ మీ చెప్పు చేతుల్లో ఉంటేనే వాళ్ళపైన మీ అభిమానం ఉంటుంది. కాబట్టి ఇది ఇలా ఉండకూడదు. ఇది అల్లా విధేయత ప్రకారం ఉండాలి. మీరు అల్లాహను నమ్మినందుకు గాను, ప్రవక్తకు విధేయత చూపిస్తున్నందుకు గాను మీ భార్య పిల్లల సేవ చేయటం మీపైన తప్పనిసరి, తల్లిదండ్రుల సేవ చేయటం మీపైన తప్పనిసరి, బంధుత్వాలని కలపటం మీపైన తప్పనిసరి, మీరు చేసే వ్యాపారాల్లో మోసము, దగ, కుట్ర ఉండకుండా చూసుకోవటము ఇది మీ యొక్క బాధ్యత అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. అల్లాహ్, ఆయన ప్రవక్త, అంతిమ దినము వీటి మీద నమ్మకం లేని కారణంగా ఎన్ని అనర్థాలు జరిగినా మనం ఏమీ చేయలేము. అయితే ఇందులో ఏదైతే లంచం అనేది ఉందో, ఈ లంచం కారణంగా మనం అల్లాహ్ నుంచి దూరం అయిపోతాము. అల్లాహ్ నుంచి దూరం అయిపోయిన తర్వాత ఒక్కొక్కటి మన కుటుంబంలో మొదలవుతూ ఉంటుంది. అది ఎంత చెడ్డ స్థితికి తీసుకెళ్తుంది అనేది తెలియదు. మనల్ని చూసిన మన పిల్లలు వాళ్ళు ఏ పని చేయాలన్నా కానీ అమ్మ దగ్గర ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఈ పని చేయాలంటే అది నాకు ఇది కావాలి, ఈ పని చేయాలంటే నాకు ఇది కావాలి. ఎవరి దగ్గర? ఇతరుల దగ్గర కాదు. ఎవరిని చూసి? కుటుంబం వాళ్ళని చూసే, తల్లిదండ్రుల దగ్గరే మనం చిన్న పనులు చేసుకోవాలన్నా కూడా ఇంత ఇస్తే నేను ఈ పని చేసి పెడతానమ్మా అన్న స్థితికి మన పిల్లలు తయారవుతారు. ఆ పిల్లలు పెద్దయిన వెంటనే తల్లిదండ్రులు భారమే అనుకుంటే తీసుకెళ్లి అవతల పడేస్తారు. ఎందుకు? నేర్పించింది ఈ లంచం నుంచే నేర్పించాం కాబట్టి. అయితే ఇది సాధారణంగా ప్రతి చోట జరుగుతుంది అని ఏమీ లేదు. కానీ మన జీవితంలో ఎప్పుడొకప్పుడు వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడొకప్పుడు మన జీవితంలో దూరిపోతూ ఉంటుంది. ఒకళ్ళ హక్కు మీద మనం చేయి వేసినప్పుడు అల్లా మనల్ని వెంటనే పట్టుకుంటాడు. మనల్ని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా వెంటనే పట్టుకుంటాడు. మన హక్కు మనం బతిమిలాడుకుంటున్నాము, అడుక్కుంటున్నాము అంటే ఆ సమయంలో అల్లాహ్ మనల్ని ప్రశ్నించాడు. అయితే మన జీవితం మొత్తంలో ఈ లంచం అనేది లేకుండా మనం చూసుకుంటూ ఉండాలి. ఈ లంచం కారణంగా కుటుంబాలు కలుస్తాయి, ఆ కలిసిన కుటుంబాలు వెంటనే విరిగిపోతాయి. మళ్ళీ కలపటం కోసం కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇదంతా కూడా అల్లాహ్ తరపు నుంచి మనపైన శిక్ష. ఇది వద్దు అనుకుంటే లంచము మన జీవితంలో ఉండకూడదు. వాళ్ళు ఇస్తున్నారు, మేం తీసుకుంటున్నాము, లేదా మేము ఇస్తున్నాము వీళ్ళు తీసుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఇస్లాంకి సంబంధం లేని పనులు. నేను వ్యక్తిగతంగా అల్లాహ్కు ఇష్టపడ్డాను, ప్రవక్తకు విధేయత చూపించాను, కాబట్టి లంచం నుంచి దూరంగా ఉన్నాను. నాలాంటి ఒక 10 మంది తోడైనప్పుడు లంచం లేని సమాజం ఏర్పడుతుంది. నేను తీసుకుంటాను, మిగతా వాళ్ళు ఎవరు తీసుకోకూడదు, ఇలాంటి మాటలన్నీ కూడా దేనికి పనికిరావు. అందరూ కూడా ఇలాంటి ఆలోచనతోనే ఉంటారు, నేనొక్కడిని తీసుకుంటానన్న ఆలోచనతో ఉంటారు. చివరికి సమాజము చిందరవందరైపోతుంది.